పోతే కేసీఆర్ మీ పెద్దరికం నిలబెట్టుకోండి. ఇంకెందుకు పెద్దరికం నిలబెట్టుకున్నాడు? ఆయన పెద్దరికాన్ని నిలబెట్టుకునే పని నువ్వు చేస్తున్నావా? ఈ ఇందిరమ్మ ఇల్లు గెలిచినప్పటి నుండి చూపెడుతున్నావాయా? ఈ పొంగులేటి భట్టి విక్రమార్క చేతులు పెట్టి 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 ఆ చేతులు ఎట్లా అంటే కరిగిపోతున్నాయి, అరిగిపోతున్నాయి. ఆ బొమ్మలు పెట్టుడే, ఈ ఫోటోలు కనబడే తప్ప ఇందిరమ్మ ఇల్లు కట్టింది లేదు, రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు పోయి ఆ ఇంట్లో నివసించింది లేదు. ఏడాది సినిమా అయిపోయింది మీ పాలన, ఏడాది పాలన అయిపోయింది. ఇంకా 3 ఏండ్లు మధ్యలో ఉన్నది 3 సంవత్సరాలు. ఒక సంవత్సరం ఎలక్షన్స్, మళ్ళీ ఎలక్షన్ల కోడ్ వస్తుంది, అసెంబ్లీ ఎన్నికల కోడ్, అడావిడి మన్ను మశనం అది జరుగుతూనే ఉంటుంది. ఇక 3 సంవత్సరాల కాల వ్యవధిలో నువ్వు రాష్ట్ర ప్రజలకు, పేద ప్రజలకు ఇండ్లు ఎప్పుడు కట్టిస్తావు? వాళ్ళకు నివాసం ఎప్పుడు కల్పిస్తావు? ఆ మూసి ఎంబడి ఉన్న ఇండ్లను కూడా కొట్టినావు, వాళ్ళకు నివాసం ఏర్పాటు చేయలే. ఎప్పుడు చూసినా ఈ ఊరిలో ఊరింపులు మాత్రమే కనబడతా ఉన్నాయి రాష్ట్ర ప్రజలకు. ఇగో 9న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకైనా రావాలి. ఎవరిని రావాలంటుండు? కేసీఆర్ను రావాలని చెప్తుండు. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ 9వ తారీఖున చేయబోతున్నట మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ విగ్రహానికి అసలు ఇంతవరకు కిరీటం పెట్టలేదని మొన్న వార్తనైతే వచ్చింది. సీక్రెట్గా న్యూస్ ఆ ఫొటోస్ తీసుకొచ్చారు. మరి ఇప్పుడు ఆ విగ్రహానికి కిరీటం పెట్టిరా పెట్టలేదా? తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు కూడా మార్చి పారేస్తుంటారు రేవంత్ రెడ్డి. అవి అట్లా ఉన్నది కథ. బారాస చేసిన తప్పులు ఇక అప్పులు సరిదిద్దుతున్నాం. అబ్బో, బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి బారాస 10 సంవత్సరాల్లో చేసిన అప్పులట తప్పులట ఈసారి సరి చేస్తా ఉన్నాడట. మరి ఎక్కడి నుండి సరి చేస్తుండు, ఏం సరి చేస్తుండు? అదేనా సరి చేయడం? అరెస్టులు చేయడం, ఆ దాడులు చేయడం, ఏమన్నంటే బెదిరింపు మాటలు మాట్లాడడం, ఇదేనా సరి చేయడం? సరి చేసే లక్షణాలు ఇవేనా? సరి చేస్తే రాష్ట్ర ప్రజలే మిమ్మల్ని బేష్ అంటారు. మరి వాళ్ళు తిట్టుకోవడానికి ఆడిపోసుకోవడానికి కారణమేంది? నువ్వు సరి చేస్తుంది రాష్ట్రంలో ఉన్న ప్రజల భవితవ్యాన్ని కాదు, ప్రజల భవిష్యత్తును కాదు. నువ్వు సరిచేస్తుందంతా కేసీఆర్ మంచిగా సస్యశ్యామలంగా తయారు చేసినటువంటి పనులను కూలగొట్టుకుంటా, మార్పులు చేసుకుంటా, చేర్పులు చేసుకుంటా ముందుకు పోతా ఉన్నావు. నీకంటూ ప్రత్యేకమైనటువంటి పేరు, నీకంటూ ప్రత్యేకమైనటువంటి పని దొరకట్లేదు కదా. కేసీఆర్ ప్రవేశపెట్టిన పనులలో పుల్లబెట్టుడు తప్ప ఇంకో పని లేదు ఇక నీకు. చిన్న పిల్లల్లా వ్యవహరిస్తున్నటువంటి కేటీఆర్ హరీష్ రావు చిన్న పిల్లల్లాగా వ్యవహరిస్తున్నట కేటీఆర్ హరీష్ రావు. ఈయనేమో పెద్ద పిల్లగా లెక్క వ్యవహరిస్తుండు. ముఖ్యమంత్రి ఏమో పెద్ద పిల్లోడు, వీళ్ళిద్దరేమో చిన్న పిల్లలు.
ఇక అన్నింటికీ అడ్డుపడితే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇక ఇందిరమ్మ ఇళ్ళ యాప్ నమూనా ఆవిష్కరణ. అన్నింటికీ అడ్డుపడితే చట్టం తన పని తాను చేసుకోపోతుంది కదా. హామీలు ఇవ్వడం, అడ్డదిడ్డంగా హామీలు ఇవ్వడం చేస్తే ప్రజలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు ఎప్పుడో. ప్రజలు కూడా నీకు చట్టం చేసుకుంటూ వస్తే వెనక్కి ప్రజలు చేసుకుంటూ వస్తారు నీకు. ఇక అంతకంటే పెద్ద బలం ఇంకోటి లేదు. నువ్వు చట్టం గురించి వాళ్ళకి చెప్తున్నావు కదా, వాళ్ళు ప్రజల గురించి చెప్తారు నీకు. ప్రజలేసి ఓట్లేసి ఎన్నుకున్న ప్రజా ప్రతినిధివి నువ్వు. చేయాల్సిన పని మర్చిపోయి కక్షపూరితమైనటువంటి రాజకీయం చేస్తా ఉన్నావు ఇవాళ. ఇక ఇందిరమ్మ ఇళ్ళ యాప్ నమూనా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన యాప్ నమూనా ఆవిష్కరణ కూడా జరిగిందట. మరి యాప్లు జరగడము, ఇండ్లు ఇట్లా బొమ్మలు తీసి ఈ రకంగా రూమ్ కట్టిస్తాం, ఇక ఇట్లా ఉంటుంది పాలన, ఇవన్నీ గ్రాఫులు గీయడమే తప్ప నిజానికి ఆ ఇల్లు అవుతుందా మరి కాదా? ఈ ప్రభుత్వం అయిపోయేసరికల్లా పేదోడా ఇంట్లో ఉంటాడో ఉండడో తెలియదు. ఇక ఇందిరమ్మ ఇంట్ల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటితో కలిసి ఇందిరమ్మ ఇంటి నమూనా ఆవిష్కరిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ఇక